ంగేడ గ్రామం ఎస్సీ కాలనీ పోయాను మా వాళ్ళు ఎవరో చనిపోతే వాళ్ళు పరామర్శించిన తర్వాత అక్కడున్న కార్మికులతో నేను సంభాషిస్తే నాకు తెలిసిందేంటంటే గత నలభై రోజుల నుంచి గత నలభై రోజుల నుంచి అక్కడున్న గత భవ్య ఫ్యాక్టరీ ఈ రోజు అంజనా సిమెంట్ ఫ్యాక్టరీ నలభై రోజుల నుంచి మూసేశారు అలాగే పెదగాళ్ళపాడులో ఉన్న చెట్టినాడు ఫ్యాక్టరీ కూడా తీశారు కార్మికులు చాలా కష్టాలు పడుతున్నారు డైలీ లేబర్ అయితే కనీసం పాపం వాళ్ళకి రోజు గడవని స్థితి ఎందుకు మూసేశారు అని తెలుసుకుందామని అక్కడున్న కొంతమంది అధికారులకు నేను ఫోన్ చేస్తే బహుశా ఏమన్నా వ్యాపార రీత్యా నష్టాలు వచ్చి మూసేశారా లేదు ఇంకేమన్నా కారణాల వల్ల మూసేశారా తెలుసుకుందామని తెలిస్తే నాకు తెలిసింది ఏంటంటే అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ మరీ ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గుర్జార ఎమ్మెల్యే యరపతి శ్రీనివాసరావు గారి వల్ల వాళ్ల ఆదేశాల మేరకు ఫ్యాక్టరీ మూసేశారు తెలుగుదేశం నాయకులు దాడులు చేసి మూసేశారు అని వాళ్ళు చెప్పడం జరిగింది ఇందుక వాళ్ళెందుకు దాడులు చేయాల్సి వచ్చింది అంటే వాళ్ళకేదో కప్పం కట్టాలంట కట్టలేదని ఈ రోజు రెండు ఫ్యాక్టరీలు మూసేపించారు ఇది ఎంత వరకు న్యాయమే ఆలోచించండి ఆ ఫ్యాక్టరీ వాళ్లే మళ్లీ చెప్పారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది ఇదే ఎమ్మెల్యే ఉన్నాడు ఆ రోజున లేదు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఏ రోజు ఇటువంటి కప్పాలు కట్టడం గాని ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు గాని జరగలేదు అయితే ధర్నా చేసేవాళ్లు ఉద్యోగాలు అడిగేవాళ్లు ఊరికి లేదు డొనేషన్స్ లేదు చారిటీ కింద రోడ్లు వాళ్ళు మా అయితే ఎలక్షన్స్ వస్తే నాలుగు రూపాయలు డొనేషన్ అడిగేవాళ్ళు కానీ బస్తా కింద కట్టాలి ఐదు రూపాయలు పది రూపాయలు పన్నెండు రూపాయలు ఇరవై రూపాయలు కప్పం కట్టాలి అనేది గతంలో ఏనాడు లేదు బహుశా వర్తమానంలో కూడా ఇది రాకూడదు ఎందుకంటే ఇటువంటి సంస్కృతి వస్తే వ్యాపారాలు నిలబడవు ఈరోజు అందరం కూడా ఫ్యాక్టరీలు రావాలి పిల్లలకు ఉద్యోగాలు రావాలి ఎందుకంటే ఆ ప్రాంతంలో బ్రహ్మాండంగా చదువుతున్నారు పిల్లలు ఏ పార్టీ వాళ్ళైనా సరే కానీ ఈ రోజు ఇలాగా కేవలం ఎమ్మెల్యే ఆధిపత్యం కొరకు ఆదేశాల మరకొ ఫ్యాక్టరీని మూసేస్తే రేపు ఎవరు వస్తారు పెట్టుబడులు పెట్టడానికి లేదు ఇంతటితో ఆగితే ఈ రోజు ఫ్యాక్టరీని బెదిరిస్తారు రేపు ఇంకో వ్యాపారం సున్న వ్యాపారం మరోసారి విల్లు వ్యాపారం లేదు మరోసారి పిడుగురాళ్ళలో ఉన్న వ్యాపారాలు ఇది ఇంతటితో ఆగదు కనుక ఇటువంటి విష సంస్కృతిని ఈ రోజే కూకటి వేళ్లతో తీసివేయాలి దీనికి ప్రభుత్వం కంకణం కట్టుకోవాలి ప్రభుత్వం అంటే కేవలం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ముఖ్యమంత్రి మంత్రిరో కాదు ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీలు ఐఏఎస్ లు ఐపీఎస్ లు కలెక్టర్లు ఎస్పీలు వీళ్ళల్లో కంకణం కట్టుకుని ఆ ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి వెంటనే ఆ ఫ్యాక్టరీని తెరిపించాలి వాణిజ్య సదుపాయాలు కల్పించాలి తద్వారా ఆ ప్రాంతంలో ఉన్న కార్మికులకి ఉద్యోగం వాళ్ళకి ఎందుకంటే దాని మీద ఆధారపడిన వాళ్ళు అనేక మంది ఉంటారు ట్రాన్స్పోర్ట్ వారు ఉంటారు లేదు సిమెంట్ బ్యాగ్స్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కూలీలు ఉంటారు మైనింగ్ లో పనిచేసే వాళ్ళు ఉంటారు ఆ మైనింగ్ కి కావాల్సిన ముది సరుకులు సముదాయించే వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ బ్రతకాలంటే ఇటువంటి ఫ్యాక్టరీలు ఉండాలి తక్షణమే ఆ ఫ్యాక్టరీని తెరిపించాలని వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ